ఈ Vijayawada Central నియోజకవర్గంలో ఒక చక్కటి వాతావరణంలో మా ఉద్యోగ సోదరులందరూ ఇక్కడ డైరీ ఆవిష్కరణ, క్యాలెండర్ ఆవిష్కరణ, అలాగే నూతన సంవత్సరం మొదట్లోనే కలవటం సంతోషం. అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాం. ఇవాళ అన్ని రకాలుగా కూడా ప్రజలకి నిత్యం 24 గంటలు అవసరమయ్యేది కరెంటు. కరెంటు లేకుండా ఒక నిమిషం ఎవరు ఇవాళ ఉండలేనటువంటి పరిస్థితి. ఈ ప్రభుత్వం కూడా ప్రజల మీద విద్యుత్ భారాలు తగ్గించి నాణ్యమైనటువంటి సరఫరాని ఇస్తుంది. ఆ నాణ్యమైన సరఫరాని ప్రజలకు అందించే దాంట్లో మీదే కీలకమైనటువంటి భూమిక. దాంట్లో మిమ్మల్ని, మీ కష్టాన్ని, మీ సమస్యల్ని ప్రభుత్వం సానుకూలతతో అర్థం చేసుకునే ప్రభుత్వం ఇది. ఖచ్చితంగా ఏ సమస్యలున్నా మీ ఇష్యూస్ ఏదున్నా సరే మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారి దృష్టికి తీసుకెళ్ళండి. మేము కూడా అవసరమైతే మీ సమస్యల గురించి ఆయన దృష్టిలో కూడా మాట్లాడి, అవసరమైతే మేము రాజధానిలో ఉన్నాం కాబట్టి ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా మాట్లాడి మీ సంఘానికి అన్ని రకాలుగా అండగా ఉంటానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ రాష్ట్ర అభివృద్ధిలో మనందరం కలిసికట్టుగా అడుగులేసి ప్రజలకి మేలైనటువంటి మెరుగైనటువంటి సేవలు అందిస్తూ మనందరం కూడా ముందుకెళ్ళి డిస్కమ్లన్నింటినీ విపరీతమైనటువంటి నష్టాల్లో ఉన్నాయి గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్లో, వాటిలన్నింటినీ మళ్ళీ మెరుగుపరిచి మళ్ళీ వాటిని లాభాల బాటలో తీసుకొస్తే మన ఉద్యోగాలకి, మన సమస్యలకి అన్నింటినీ కూడా పరిష్కారం వస్తుంది. కాబట్టి అందరం కూడా కష్టపడి పనిచేద్దాం, సిస్టమేటిక్గా పనిచేద్దాం, డిస్కమ్ని అభివృద్ధి బాటలో తీసుకొద్దాం, రాష్ట్రాన్ని ముందు తీసుకెళ్దామని తెలియజేసుకుంటూ మా ఎలక్ట్రిసిటీ O&M ఉద్యోగస్తులందరికీ మరొకసారి హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Thank you sir. మీ అమూల్యమైన సమయాన్ని మా కోసం వెచ్చించి.
సార్కు చిన్న సన్మాన కార్యక్రమం O&M కార్మికుల తరఫున. చాలా thank you sir. మా చిన్న జ్ఞాపికను మీకు అందజేస్తున్నాం సార్. Okay okay.